దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు తలపెట్టిన సార్వత్రిక సమ్మెలో భాగంగా ప్రకాశం జిల్లా పొదిలిలో ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. పొదిలిలోని మండల పరిషత్ కార్యాలయం నుంచి పెద్ద బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పెద్ద బస్టాండ్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియుసి నాయకులు రమేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులను బానిస వర్గాలుగా మార్చాలని చూస్తోందని, ఇరవై తొమ్మిదిగా ఉన్న కార్మిక చట్టాలను సవరించి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొస్తోందని, ఇవన్నీ కార్మిక వ్యతిరేక విధానాలని ఆయన తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన విధానాలు మార్చుకోవాలని, లేదంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, మున్సిపల్ కార్మికులు, సిపిఎం నాయకులు రత్నం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత సమ్మెలో భాగంగా మన పొదిల్లో కూడా సమ్మె కార్యక్రమంలో అన్ని కార్మిక సంఘాలు పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. భారత సమ్మె ఎందుకు జరుగుతుంది ముందర ఆ విషయం అందరూ తెలియాలి కదా.
జెండా జెండా వెనకలే వెనక వెనక జెండా ఆటోలో ఉండకూడదు.
గత పది సంవత్సరాల కాలంగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కార్మిక సంఘాలతో ఎటువంటి చర్చలు కానీ సమావేశాలు నిర్వహించకుండా ఇదివరకు జరిగినవన్నీ కూడా రద్దు చేసే విధంగా ప్రవర్తిస్తూ అవన్నీ రద్దు చేసే విధంగా చేస్తూ ఉంది. అదేవిధంగా నలభై నాలుగు కోళ్ళు ఉన్న కార్మిక చట్టాలని నాలుగు కోట్ల రూపంలో తీసుకొచ్చి కార్మిక చట్టాలందరినీ నిర్వీర్యం చేస్తుంది. దాని మీద అదేవిధంగా ఈరోజు మన దేశంలో చూస్తూ ఉన్నాం, బీజేపీ ప్రభుత్వం వచ్చి పదకొండు సంవత్సరాలైంది. ఏ కార్మిక సంఘాలకి ఏం చేసింది లేదు. అదే ఐదు వేలు పదివేలు ఇస్తాం, ఏం పెంచింది లేదు. మేము ఈ సందర్భంగా ఒక విషయం అడుగుతున్నాము. మన దేశంలో ఒక జిఎస్టీ మీదే సంవత్సరానికి ఇరవై లక్షల కోట్ల రూపాయలు వస్తుంది. ఆ డబ్బు ఎటు పోతుందో ఎవరికి తెలియని విషయము, ఏమి ఖర్చు పెడుతున్నారో తెలియదు. అదేవిధంగా కార్పొరేట్ సంస్థలకి దోచిపెట్టే విధంగా ఇదివరకు పోరాడి సంపాదించుకున్న పరిశ్రమలంటూ కూడా ఈరోజు ప్రైవేటు పరం చేస్తా కార్మికులందరికీ తీరని ద్రోహం చేస్తుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనం ఈరోజు చూస్తే ఈ పది సంవత్సరాల కాలంలో ఏమి చేయకపోగా దేశాన్ని అధోగతి పాలుపట్టే విధంగా ఈరోజు కొత్త కంపెనీలు ఎవరైనా పెట్టుకోవాలంటే వాళ్ళకి అనుకూలంగా చేయడానికి పది గంటలు చేయించుకోండి, పన్నెండు గంటలు చేయించుకోండి అని కార్మిక సంఘాలు సాధించుకున్న ఎనిమిది గంటల కార్మిక కాలాన్ని ఈరోజు వాళ్ళ ఇష్ట ప్రకారం దుర్వినియోగం చేస్తూ వాటిని కాలవచ్చే విధంగా ప్రవర్తిస్తున్నాయని వీటన్నిటి మీద ఈరోజు సమ్మె నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులుగా మేము తెలియజేస్తున్నాం.
జెండా చేసి వెనక ఉండే వాళ్ళకి జెండా ఆటోలో ఉండకూడదు. జెండా కూడా బయట వెనక.